శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
స్వర్గారోహణ పర్వం మహాభారత గాథకు అంతిమోధ్యాయమై ధర్మపరాయణతను, జీవితం యొక్క పరమార్థాన్ని, మోక్ష మార్గాన్ని వివరిస్తుంది. ఈ పర్వంలో పాండవులు మహాప్రస్థానాన్ని స్వీకరించి తమ శరీరాన్ని త్యజించి పరమధామానికి ప్రయాణిస్తారు. ధర్మరాజు తన సహోదరులు పాంచాలరాజ కుమార్తె ద్రౌపది మరియు ఒక నమ్మకమైన కుక్కతో కలిసి హిమాలయ శిఖరాలను అధిరోహిస్తాడు. మార్గమధ్యంలో ఒక్కొక్కరుగా అందరూ శరీరాన్ని విడిచిపెడతారు. కాని ధర్మరాజు మాత్రమే తన నిష్కళంక ధర్మాచరణ వల్ల స్వర్గారోహణానికి అర్హుడవుతాడు. ఇంద్రుడు స్వర్గానికి రమ్మని ఆహ్వానించినా తనతో పాటు వచ్చిన శునకుడిని వదిలిపెట్టలేనని ధర్మరాజు అండగా నిలుస్తాడు. ఇదే అతని అసలైన ధర్మపరాయణతకు పరమోన్నతమైన సాక్ష్యంగా నిలుస్తుంది. చివరకు ఆ కుక్క ధర్మదేవుడిగాను మారిపోతాడు. ఈ పర్వంలో మనకు జీవిత సత్యాలు, ధర్మం గూర్చిన మర్మాలు మరియు మానవ జీవితపు పరమోన్నత గమ్యం ఏదో తెలియజేయబడుతుంది. శరీరధారణ తాత్కాలికం, కాని ధర్మం శాశ్వతం అని ఈ ఘట్టం మనకు బోధిస్తుంది. ఇప్పుడు మహాభారతంలోని ఈ చివరి స్వర్గారోహణ పర్వాన్ని మనం విపులంగా పరిశీలిద్దాం. ఇంద్రుడు ధర్మరాజు కోరికను తీర్చదలచుట. హే సర్వార్థ సిద్ధి ప్రదాయక మోహిని బాలక, పూర్వ సర్వాంతాన వినిపించిన రీతిగా తన వారి అందరినీ చూడాలని ధర్మరాజు కోరిన తర్వాత ఆ నిమిత్తంగా ఇంద్రుడు అతనికి ఒక సమర్థుడైన దేవదూతను తోడిచ్చి పంపించాడు. ఆ సమయానికి అక్కడే ఉన్న నారదాది దివ్య ఋషి బృందం కూడా ధర్మరాజును అనుసరించింది. ధర్మరాజు స్వర్గంలో దుర్యోధనుని చూసి చలించుట. దేవదూత మార్గదర్శకత్వంలో నారదాది మునిగణాన్ని అనుసరిస్తూ ధర్మరాజు కొంతదూరం వెళ్లిన తర్వాత ఒక ప్రదేశంలో దుర్యోధనుడు కనపడాడు. ఎత్తైన బంగారు సింహాసనం మీద కూర్చొని వయోరూపలావణ్యరాశులైన స్వర్గకాంతల సేవలందుకుంటూ ఉదయ సూర్యునిలా మెరిసిపోతూ నాకలోకానికి అతడు రెండవ ఇంద్రుడా అన్నట్లుగా విరాజిల్లుతున్న ఆ సుయోధనుడిని చూడగానే ధర్మరాజుకు ఎక్కడలేని ఆశ్చర్యమూ కలిగింది. కౌరవాగ్రజుడి స్వర్గ వైభోగం చూసిన వెంటనే అంతటి అజాత శత్రువునకు కూడా ఎక్కడలేని అక్కస్సు కలిగింది. టక్కున నారదుని వైపు తిరిగి, మునిపతి, ఏమిటి విచిత్రం? దుర్మార్గుడైన ఈ ధార్తరాష్ట్రుడు ఇక్కడ ఉన్నాడేమిటి? వీడు లోభదూషితుడు, ఉచితానుచిత విచక్షణ రహితుడు, వివేకహీనుడు. ఈ దుష్టుడి వల్లనే అగణిత రాజసమూహాలు తమ తమ చతురంగ సైన్యాలతో సహా యుద్ధంలో మరణించాయి. అంతేగాక మహాసాధ్వీమణి అయిన ద్రౌపదిని నిండు సభలో ఆర్యజన సమక్షంలో అవమానించిన అతిలోక పాపాత్ముడు వీడు. అటువంటిది వీడు కూడా ఇక్కడే ఉన్నాడా? అంటే ఈ స్వర్గంలో నేను వీడితో కలిసి తిరగాల్సిందేనా? నాకు ఇది అసలు నచ్చలేదు. అసలు వీడి ఎదుట క్షణం కూడా నిలబడే బుద్ధి రావడం లేదు. ముందుగా నన్ను త్వరగా పాంచాలి, భీమార్జునులు ఉన్న చోటుకు తీసుకెళ్లండి అని తల ప్రక్కకు త్రిప్పేసుకున్నాడు. నయశాలి అయిన నారదుడు చిరునవ్వుతో ధర్మరాజును సమాశ్వాసింపజేస్తూ ఇలా అన్నాడు, పాండునందన, పాత గొడవలన్నీ తవ్వుకోవడానికి ఇది భూలోకం కాదు, స్వర్గం. ఈ దివ్యస్థలంలో కూడా నువ్వు ఆనాటి దుఃఖాలను, దుర్మార్గతలను తలుచుకోవడం తగదు. సమదృష్టిని అలవరుచుకో. అయినా దుర్యోధనుడు స్వర్గంలో కాకపోతే ఇంకెక్కడ ఉంటాడనుకున్నావు? క్షత్రధర్మాన్ని అనుసరించి రణరంగంలో వెనుదీయకుండా పోరాడాడు. మడమ త్రిప్పలేదు, శరణు వేడలేదు. నీ పెద్ద తమ్ముడైన భీముడితో వీరోచితంగా పోరాడి స్వర్గానికి చేరుకున్నాడు. శత్రుని నిర్మూలించడం క్షత్రియ ధర్మమే గాని అధర్మం కాదు. అందువల్ల దుర్యోధనుడు నీచుడనో స్వర్గానికి అనర్హుడనో అనుకోవడం వివేకరహితమైన ఆలోచన. ఇది దివ్యప్రాంతం. ఇక్కడ ప్రశాంతంగా నిర్మల హృదయంతో సంచరించు. ధర్మజుడు నరకము దర్శించుట. నారదుని మాటలతో ధర్మరాజు తనను తాను అదుపులో పెట్టుకున్నాడు. ఆ విషయాన్ని మరల ప్రస్తావించకుండా తన అన్నగారైన కర్ణుడిని, తమ్ముళ్లైన భీమ, అర్జున, నకుల, సహదేవులను, అలాగే ద్రౌపదిని చూడాలనే కోరికను మరొకసారి వ్యక్తం చేశాడు. అప్పుడు ఋషులు దేవదూతతో కలిసి వెళ్లమని సూచించారు. వారి ఆనతిపై ధర్మరాజు మరియు దేవదూత మాత్రమే ముందుకు సాగారు. కొంత దూరం వెళ్లిన తరువాత వారు చూసిన దృశ్యం భయానకంగా మారింది. కేశ సమూహాలు, మాంసరాశులు, ఎముకల గుట్టలు కనిపించాయి. ఈగలు, దోమలు, అనేక క్రిమికీటకాలు ఘోరమైన రొదలు చేస్తూ భీకరమైన వాతావరణాన్ని సృష్టించాయి. పరమ దుర్గంధ భరితమైన ఆ ప్రదేశం నాసికా పుటాలను దహించివేస్తున్నట్లుగా అనిపించింది. ఇనుప ముక్కలతో నిండిన కాకులు భీతావహమైన అరుపులు చేస్తూ ఎక్కడలేని భయంకరమైన కోలాహలాన్ని సృష్టించాయి. ఆ భయానక ప్రాంతంలో వాటి స్వేచ్ఛా సంచారం ధర్మరాజు, దేవదూతల ముందుకు సాగడానికి అడ్డంకిగా మారింది. ధర్మజుడు నరకము దర్శించుట. నారదుని మాటలతో ధర్మరాజు తనను తాను అదుపులో పెట్టుకున్నాడు. ఆ విషయాన్ని మరల ప్రస్తావించకుండా తన అన్నగారైన కర్ణుడిని, తమ్ముళ్లైన భీమ, అర్జున, నకుల, సహదేవులను, అలాగే ద్రౌపదిని చూడాలనే కోరికను మరొకసారి వ్యక్తం చేశాడు. అప్పుడు ఋషులు దేవదూతతో కలిసి వెళ్లమని సూచించారు. వారి ఆనతిపై ధర్మరాజు మరియు దేవదూత మాత్రమే ముందుకు సాగారు. కొంత దూరం వెళ్లిన తరువాత వారు చూసిన దృశ్యం భయానకంగా మారింది. కేశ సమూహాలు, మాంసరాశులు, ఎముకల గుట్టలు కనిపించాయి. ఈగలు, దోమలు, అనేక క్రిమికీటకాలు ఘోరమైన రొదలు చేస్తూ భీకరమైన వాతావరణాన్ని సృష్టించాయి. పరమ దుర్గంధ భరితమైన ఆ ప్రదేశం నాసికా పుటాలను దహించివేస్తున్నట్లుగా అనిపించింది. ఇనుప ముక్కలతో నిండిన కాకులు భీతావహమైన అరుపులు చేస్తూ ఎక్కడలేని భయంకరమైన కోలాహలాన్ని సృష్టించాయి. ఆ భయానక ప్రాంతంలో వాటి స్వేచ్ఛా సంచారం ధర్మరాజు, దేవదూతల ముందుకు సాగడానికి అడ్డంకిగా మారింది. అయినప్పటికీ తన తమ్ముళ్లను, పాంచాలిని సందర్శించాలనే కోరిక వల్ల ధర్మరాజు ఆ మార్గంలోని విఘ్నాలను లెక్క చేయకుండా ఇంకొంత దూరం ముందుకు సాగాడు. అలా సాగుతున్న క్రమంలో ఒక అరణ్యం తారసపడింది. ఆ అడవి వాడికత్తుల్లాంటి అయితే అప్పుడు అనేక ఆర్తనాదాలు వినిపించాయి. ఓ ధర్మమూర్తి, నీ శరీర సౌరభంతో మేళవించిన పవనాలు మాపై ప్రసరించినంతలోనే మా దుఃఖాలు నశించిపోతున్నాయి. మేమంతా ఆనంద మగ్నులమైపోతున్నాము. నీ దర్శన మాత్రం చేత మేము పడుతున్న యాతనలన్నీ తొలగిపోతున్నాయి. దయచేసి మమ్మల్ని అనుగ్రహించు ప్రభు అని అన్ని వైపులా నుండి దయనీయమైన మొరలు వినిపించాయి. ఆ అర్ధనాదాలు వినగానే ధర్మరాజు చలించిపోయాడు. అయ్యో, వీరంతా ఎంతటి కష్టాన్ని అనుభవిస్తున్నారో అని జాలిపడ్డాడు. వెనుతిరిగి వెళ్లిపోబోయిన వానల్లా అక్కడే ఆగి, ఓ ఆర్యులారా, ఇంతకు మీరెవరో తెలియజేయండి అని అడిగాడు. ఈ ప్రశ్న వినగానే ఒక్కసారిగా అన్ని వైపులా నుండి నేను కర్ణుడిని, నేను భీముడిని, నేను అర్జునుడిని, మేము నకుల సహదేవులము, నేను ద్రౌపదిని అని పలువురు జవాబిచ్చారు. అలాగే ధృష్టద్యుమ్నుడు, ద్రౌపదీ సుతులు, మరికొంతమంది పేర్లు కూడా వినిపించాయి. ఈ మాటలు వినగానే ధర్మరాజు దిగ్భ్రాంతికి లోనయ్యాడు. దైవం వీరికెంత దుస్సహ దుఃఖాన్ని కలిగించింది. నా సోదరాదులు నరకయాతన అనుభవిస్తున్నా పరమ నీచుడైన దుర్యోధనుడు స్వర్గ సుఖాలను అనుభవిస్తున్నాడు. ఇది ఎంత దుర్మార్గమైన విధానం అని మనసులో అనుకున్నాడు. అంతలోనే తనను తాను సమర్థించుకుని, ఇదంతా కల, నిజమా? ధర్మపరాయణులైన నా సోదరులు, స్నేహితులు నరకంలో ఉండడమేమిటి? నేను ఏదో చిత్త విభ్రాంతిలో ఉన్నట్లుంది అని తర్కించుకున్నాడు. కొద్దిసేపు మౌనంగా ఆలోచించిన తర్వాత దేవదూతను చూస్తూ, దూత, నువ్వు నీ యజమాని దగ్గరకు వెళ్ళిపో. ఆయనకు నా నమస్కారాలు తెలియజేయి. కాని నేను ఇక స్వర్గానికి రావడం లేదు. నా సోదరులు ఇక్కడ నరకయాతన అనుభవిస్తున్నప్పుడు వారి నుండి నేను విడిపోలేను. నేను కూడా వారితోనే ఉండిపోతాను అని ఢంగా చెప్పాడు. ధర్మరాజు నిర్ణయాన్ని విన్న దేవదూత స్వర్గానికి తిరిగి వెళ్లి ఈ విషయం ఇంద్రుడికి చెప్పాడు. ఇంద్రుడు దీనిని విని అమర దేవతలతో సహా యుధిష్ఠిరుడి వద్దకు బయలుదేరాడు. అదే సమయంలో ధర్మదేవత కూడా తన కుమారుడైన యుధిష్ఠిరుడిని సమాశ్వాసం కలిగించేందుకు అక్కడికి చేరుకున్నాడు. ధర్మదేవత అడుగు పెట్టగానే ఆ ప్రాంతంలోని భయంకరమైన కేకలు, దుర్గంధం, రాక్షస పక్షులు, క్రిమికీటకాలు, మాంసపు కూళ్లు అన్నీ మాయమైపోయాయి. అసిపత్రవనం, వైతరణి నది అదృశ్యమయ్యాయి. వాతావరణం హాయిగా మారిపోయింది. అమృతంతో నిండిన పరిమళ గంధ వాయువులు వీచసాగాయి. ఆ గాలి శరీరాన్ని తాకగానే ఎనలేని సుఖం కలిగించింది. ధర్మరాజు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనయ్యాడు. అది చూసి ధర్మరాజు మరింత గాఢంగా ఆలోచించసాగాడు. ఇదంతా ఓ మహత్తరమైన పరీక్ష అనిపించింది. అంతలోనే అమరేంద్రుడు, ఇంద్రుడు మరియు దేవతలు అక్కడికి చేరుకున్నారు. ధర్మదేవత, దేవగణాలు కలిసి ధర్మరాజును అభినందించాయి. ఇంద్రుడు మెచ్చుతూ ఇలా చెప్పాడు: ధర్మాచరణ ధౌరేయ మహారాజా యుధిష్ఠిర, ప్రపంచంలో కేవలం పుణ్యాత్ములుగానే లేదా కేవలం పాపాత్ములుగానే ఉండటం అరుదు. కొందరు అధిక పుణ్యాత్ములై స్వల్ప పాపాత్ములుగా ఉంటే, మరికొందరు అధిక పాపాత్ములై స్వల్ప పుణ్యాత్ములుగా ఉంటారు. పుణ్యఫలాన్ని స్వర్గంలో అనుభవిస్తారు, పాపఫలాన్ని నరకంలో అనుభవిస్తారు. తక్కువ పుణ్యం చేసిన వారు ముందుగా స్వర్గంలో తమ పుణ్యఫలాన్ని అనుభవించి తరువాత నరకానికి వెళతారు. అధిక పాపం చేసిన వారు ముందుగా నరక బాధలను అనుభవించి అనంతరం స్వర్గంలో. ఇంద్రుడును ధర్మదేవతయు ధర్మరాజును శ్లాఘించుట. అంతలోనే అమరేంద్రుడు, ఇంద్రుడు మరియు దేవతలు అక్కడికి చేరుకున్నారు. ధర్మదేవత, దేవగణాలు కలిసి ధర్మరాజును అభినందించాయి. ఇంద్రుడు మెచ్చుతూ ఇలా చెప్పాడు: ధర్మాచరణ ధౌరేయ మహారాజా యుధిష్ఠిర, ప్రపంచంలో కేవలం పుణ్యాత్ములుగానే లేదా కేవలం పాపాత్ములుగానే ఉండటం అరుదు. కొందరు అధిక పుణ్యాత్ములై స్వల్ప పాపాత్ములుగా ఉంటే, మరికొందరు అధిక పాపాత్ములై స్వల్ప పుణ్యాత్ములుగా ఉంటారు. పుణ్యఫలాన్ని స్వర్గంలో అనుభవిస్తారు, పాపఫలాన్ని నరకంలో అనుభవిస్తారు. తక్కువ పుణ్యం చేసిన వారు ముందుగా స్వర్గంలో తమ పుణ్యఫలాన్ని అనుభవించి తరువాత నరకానికి వెళతారు. అధిక పాపం చేసిన వారు ముందుగా నరక బాధలను అనుభవించి అనంతరం స్వర్గంలో అధిక పుణ్యఫలాన్ని అనుభవించేందుకు అమరపురికి వస్తారు. సకల శాస్త్ర విశారద యుధిష్ఠిర మహారాజా, నీకు తెలియని విషయమేమీ లేదు. అయినా నా విధి గనుక చెబుతున్నాను. రాజు అనబడేవాడు ఎంత పుణ్యాత్ముడైనా కాసేపైనా నరకంలో ఉండాలి లేదా నరకాన్ని సందర్శించాలి అని వేదవాక్యం. ఆ విధంగా నీకు ఈ నరకలోక సందర్శన కలిగించాల్సి వచ్చిందిగాని మరొక కారణం లేదు అన్నాడు. దీనికి దేవ ఋషిగణాలు అవును అని అంగీకరించాయి. ఆ తరువాత ధర్మదేవత ధర్మరాజును సంతోషపరిచేలా ఇలా చెప్పాడు: నాయనా, ఇంద్రుడు చెప్పింది సత్యం. దేవతలు అబద్ధాలు చెప్పరు. రాజులలో నువ్వు అత్యుత్తముడవు. శత్రువులతో కలిసి స్వర్గంలో ఉండడం నీకు ఇష్టం లేదు. కాని ఆశ్రితులతో కలిసి నరకంలో ఉంటానని సిద్ధపడే ప్రజాపాలన ధర్మధురంధరుడివి. అనంతరం ఇంద్రుని ప్రేరణతో ధర్మరాజు ఆకాశగంగా జలంలో స్నానం చేశాడు. ఆ స్నానం ద్వారా తన భౌతిక దేహాన్ని వదిలి దివ్యమైన దేహాన్ని పొందాడు. దీంతో ఆయన అమరుడై దేవలోకానికి చేరాడు.
భీమాదుల ఉత్తమ గతులు. అనంతరం ధర్మదేవత, ఇంద్రుడు, దేవముని గణాలు తోడుగా ధర్మరాజు ఒక రమణీయ ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ రత్న మాణిక్యాల కాంతులతో జగమిని ప్రకాశింపజేసే సమున్నత స్వర్గ సింహాసనంపై నరమునుల సేవలు పొందుతున్న నారాయణదేవుడు సహజ స్వరూప వైభోగంతో దర్శనమిచ్చాడు. ధర్మరాజు ఆయనకు నమస్కరించి మరో దిశను చూశాడు. అక్కడ ద్వాదశ ఆదిత్యులు కనిపించగా వారి మధ్య 13వ ఆదిత్యుని వలె ప్రకాశిస్తూ కర్ణుడు నిలిచి ఉన్నాడు. కర్ణుని దర్శనంతో యుధిష్ఠిరుడు ఆనందంతో మునిగిపోయాడు. ఆ ప్రదేశం నలువైపులా అపురూపమైన దృశ్యాలు దర్శనమిచ్చాయి. ఒక చోట మరుగణాల నడుమ మహాబలశాలి భీముడు దర్శనమిచ్చాడు. అతనికి సమీపంలోనే అశ్వినీ దేవతల సారూప్యంతో ప్రకాశిస్తున్న నకుల సహదేవులు కనిపించారు. అంతలోనే అదే ప్రదేశంలో హేమంత ఋతువులో ఉదయ సూర్యుని వలె ప్రకాశించే నీలోత్పలాల పరిమళాలు వెదజల్లుతూ అపూర్వమైన దివ్య తేజస్సుతో కళ్లకు మిరుమిట్లు కలిగించే ఒక స్త్రీమూర్తి దర్శనమిచ్చింది. ఆమెను చూసి ఆశ్చర్యానికి గురైన ధర్మరాజు ఆమె ఎవరని ఇంద్రుణ్ణి అడిగాడు. ఇంద్రుడు సమాధానమిచ్చాడు, ధర్మనందన, ఆమెను గుర్తించలేవా? ఈమె సాక్షాత్తు లక్ష్మీదేవి. తన అంశంతో ద్రుపదుని కుమార్తెగా పుట్టి ద్రౌపదిగా ప్రసిద్ధి చెందింది. యజ్ఞవాటంలో అయోనిజగా ఆవిర్భవించి మీ పాండవ సోదర పంచకానికి ధర్మపత్నిగా అలరారిన పాంచాలి ఈమె అంశమే. ఇంద్రుడు చెప్పిన తర్వాతే ధర్మరాజు ఆమెను పాంచాలిగా గుర్తించగలిగాడు. ఆ సమయంలో ద్రౌపది కుమారులు ఐదుగురు గంధర్వుల రూపంలో దర్శనమిచ్చారు. సాత్యకి, కృతవర్మ వంటి యదువంశ ప్రముఖులు సిద్ధ, సాధ్య, విశ్వదేవగణాలలో విలీనమై విహరిస్తున్నారు. చంద్రాంశంతో జన్మించిన అభిమన్యుడు వృద్ధిక్షయాలను ఎరుగని పూర్ణ చంద్రుడిలా ప్రకాశిస్తున్నాడు. బృహస్పతి వర్గంలో ద్రోణాచార్యుడు, వసువులలో భీష్ముడు, యక్షగంధర్వగుహ్యక గణాల్లో ద్రుపదుడు, విరాటాది రాజులు, అగ్నివర్గంలో ధృష్టద్యుమ్నుడు కనిపించారు. ఈ విధంగా ధర్మరాజు తన ప్రియతములను ఉత్తమ గతుల్లో దర్శించి పరమానందంతో సంతృప్తుడయ్యాడు. ఓ జనమేజయ మహారాజా, ధర్మరాజు వారసుడిగా నీ తండ్రి పరీక్షిత్తు హస్తినాపురాన్ని అతిలోక శోభతో పాలించాడు. అతను కలియుగ ప్రభావాన్ని నిరోధించాడు. ఓసారి మృగయార్థం వెళ్లిన అతను అలసటతో దప్పికొని ఓ ఋష్యాశ్రమానికి చేరుకున్నాడు. అప్పుడు కాలవశాన శమీకుడనే ఋషి మెడలో సర్పకళేబరాన్ని వేయడంతో శమీకుని కుమారుడైన శృంగి పరీక్షిత్తు తక్షకుని దష్టుడై మరణించాలని శపించాడు. నీ తండ్రి ప్రాయోపవేశ సిద్ధుడై శ్రీశుకుని వద్ద భాగవతాన్ని ఆలకించి శ్రీహరిలోకానికి చేరాడు. అనంతరం నువ్వు రాజుగా పాలన సాగించావు. ఈ ఉదంకుడనే బ్రాహ్మణుడి ఆదేశంతో నీ తండ్రిని హతమార్చిన తక్షకుడిపై కక్షతో సర్పయాగాన్ని ప్రారంభించావు. అయితే సిద్ధవచనుడైన ఆస్తికుడి ప్రవచనంతో ఆ యజ్ఞాన్ని నిలిపివేయాల్సి వచ్చింది. ఆ సందర్భంగా మనశ్శాంతికై నాలుగు మంచి మాటలు వినాలని నువ్వు మా గురువైన వ్యాసమహర్షిని కోరినప్పుడు వారు ఆ బాధ్యతను నాకప్పగించారు. జయ అని పేరుగాంచిన మహాభారతాన్ని నీకు యథాశక్తిగా వివరించాను.
ఇదే మహాభారతం. ఇందులో లేనిదేదీ లేదు. ఇది విన్నా చదివినా సమస్త పాపాలు నశించి సర్వ విధాలైన వాంఛలు తీరతాయి. భూమిలో ప్రజలు ఎలా జీవించాలో, పరలోకానికి ఎలా సిద్ధం కావాలో, స్వర్గంలోనైనా పాటించాల్సిన పరమ శాశ్వత విధులేమిటో అన్నీ ఇందులో క్షుణ్ణంగా వివరించబడ్డాయి. కన్యలు ఎంత జాగ్రత్తగా ఉండాలో, పతివ్రతలు ఎలా మసలుకోవాలో, గృహిణుల ధర్మం ఏమిటో, భర్త, తండ్రి, కొడుకు బాధ్యతలు ఏవో, సేవాధర్మాలు, రాజధర్మాలు, రాజనీతి, యుద్ధనీతి, ఎత్తుగడలు సహా అన్నీ స్పష్టంగా చెప్పబడ్డాయి. తత్వచర్చ, మీమాంస, ధర్మశాస్త్రం వగైరాలు బోధించబడ్డాయి. యోగం, భోగం, రాగం, వైరాగ్యం ఈ నాలుగు అంశాలతో ఆనాటికే విస్తరించిన మన అత్యున్నత నాగరికత, సంస్కారం మహాభారతం ద్వారా ప్రకటించబడింది. జనమేజయ, ఇన్ని మాటలు ఎందుకు? చతుర్విధ పురుషార్థాలు, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు ఇందులో సమగ్రంగా చెప్పబడ్డాయి. అందువల్లే ఈ మహాభారత ఇతిహాసం జయం అనే పేరుతో జగత్ప్రసిద్ధమైంది అంటూ వైశంపాయనుడు తన వివరణను ముగించాడు. జనమేజయుడు ఆనందించాడు. యోగ్య విప్రుల యుక్త కార్యాచరణతో యజ్ఞం ఘనంగా సమాప్తమైంది.